కొనకంచి శేఖర్రావు మిర్యాలగూడ మండలం ఉట్లపల్లి గ్రామ సర్పంచి అభ్యర్థిగా నామినేషన్ వేసి ప్రజలకు అన్నా అంటే నేను ఉన్నాను అని భరోసా ఇచ్చాడు. ఆయన మాట్లాడుతూ గ్రామ అభివృద్ధికి అందరి సహకారంతో కృషి చేస్తామని, ముఖ్యంగా రోడ్లు, వీధి లైట్లు, దేవాలయాలు, పాఠశాల అభివృద్ధి, గ్రామంలో యువతకు ఉపాధి అవకాశాలు, మహిళలకు భరోసా, రైతులకు సహాయంగా ఉండే ప్రతిజ్ఞలు చెప్పి గ్రామ ప్రజల సూచనల ప్రకారం ముందుకు సాగాలని కోరారు. ఇవి కాకుండా కొందరు గ్రామ సర్పంచి అభ్యర్థులు తమ సొంత ఖర్చులతో గ్రామ అభివృద్ధి పనులు చేపట్టేందుకు కోటి మూల్యాలను వినియోగిస్తామని హామీ ఇస్తున్నారు. ప్రభుత్వ పథకాలతో పాటు తమ జాతీయ సమర్థనతో గ్రామ అభివృద్ధిని ముఖ్యంగా భావించి గ్రామాన్ని పట్టణ తరహాలో అభివృద్ధి చేయాలనే యత్నాలు చేస్తున్నారు. గ్రామ పెద్దలు, మహిళా సంఘాలు, యువజన సంఘాలతో కలిసి అభివృద్ధికి భాగస్వామ్యం అవ్వాలని వారు కోరుతున్నారు. ఈ అభ్యర్థులు తమ నామినేషన్ల తర్వాత కూడా గ్రామ అభివృద్ధిపై స్వతహాగా బాధ్యత తీసుకొని ప్రజల నుండి మద్దతు మరియు ఓటు కోరుతుంటారు. ఈ విధంగా గ్రామంలో భరోసా వాతావరణాన్ని సృష్టించి సమగ్ర అభివృద్ధికి కృషి చేస్తారనే దృఢ సంకల్పం వ్యక్తమవుతుంది.
ఉట్లపల్లి గ్రామ సర్పంచ్గా మిత్రపక్షాలు బలపరిచిన బీఆర్ఎస్ అభ్యర్థిగా కొనకంచి చంద్రశేఖరరావును నేను నిన్న ఉట్లపల్లి గ్రామ పంచాయతీలో నామినేషన్ వేయడం జరిగింది. అదేవిధంగా ఉట్లపల్లి గ్రామంలో ఉన్న అన్ని సమస్యలపై మంచి అవగాహన ఉంది. అదేకాక నేను నిత్యం ప్రజలకు అందుబాటులో ఉంటూ వ్యవసాయ పని వ్యవసాయం చేస్తూ ఊళ్ళే అందరికీ అందుబాటులో ఉంటాను. అదేవిధంగా అన్న ఆపద వచ్చిందంటే ఆదుకునే వ్యక్తినే. అంతేకాకుండా ఈ రోజు నుంచి మీకు నేను ఎవరికి ఆపద వచ్చినా ఆదుకుంటానని భరోసా ఇస్తూ ఉట్లపల్లి గ్రామంలో నన్ను భారీ మెజార్టీతో గెలిపించాలని మీ అందరినీ వేడుకుంటున్నాను.
కొనకంచి శేఖర్రావు అయితే మనకు అందుబాటులో ఉంటాడు. రైతు బిడ్డ, ఏ పనికైనా మనకు అందుబాటులో ఉండి ముందల ఉండి నడిపిస్తాడు. ఏ పనైనా చేస్తాడు. ఆ పనికి మనం ఆయనకి సహకరించాలి, ఓటు వేసి గెలిపించాలి.
గ్రామస్తులందరికీ విజ్ఞప్తి, ఉట్లపల్లి గ్రామం నుండి మనకు ఈ రెండు వేల ఇరవై ఐదు ఎలక్షన్స్లలో జనరల్ అభ్యర్థిగా కొనకంచి చంద్రశేఖరరావు గారు వారికి అవకాశం వచ్చింది.
హలో.
వారు నిన్న సర్పంచ్గా నామినేషన్ వేశారు. శేఖరరావు గారికి గ్రామ సమస్యల మీద మంచి అవగాహన ఉన్నది. వారి తండ్రి గారు కూడా గ్రామానికి ఎంతో సేవ చేశారు. మరియు గ్రామంలో ఉన్నటువంటి అన్ని సమస్యలు, వ్యవసాయ రంగం అయితుంది, మహిళలు, వృద్ధులు, యువత, అన్ని రకాలైనటువంటి సమస్యల మీద వారికి మంచి అవగాహన ఉంది. మరి నిత్యం కూడా ఎవరి నుంచి ఏమీ ఆశించకుండా తన జేబుల నుంచే ఖర్చు పెట్టుకునే పనులన్నీ చేయించేటువంటి శక్తి, ఓపిక అనేటువంటిది శేఖరరావు గారికి ఉన్నది. కాబట్టి గ్రామ ప్రజలందరూ కూడా ఈ అవకాశం వచ్చినందుకు శేఖరరావు గారిని తప్పకుండా భారీ మెజార్టీతో గెలిపించి గ్రామ అభివృద్ధికి తోడ్పడాలని చెప్పేసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
గ్రామ సర్పంచ్ అభ్యర్థి కొనకంచి చంద్రశేఖరరావు గారికి ఉట్లపల్లి గ్రామ బీజేపీ నా బీజేపీ, టీడీపీ, సిపిఎం పార్టీలు బలపరిచిన అభ్యర్థికి అమూల్యమైన ఓటు వేసి గ్రామాభివృద్ధికి సహకరించ అభివృద్ధికి సహకరించవలసిందిగా కోరుచున్నాము. అట్లాగే బీజేపీ తరఫున పూర్తి మద్దతును తెలియజేస్తున్నాము.